నలభై ఏళ్లు. ఒకప్పుడు ఈ వయసంటే ఏంటి? కెరీర్లో సెటిల్ అయిపోయి లైఫ్లో కొంచెం రిలాక్స్ అయ్యే టైం కదా. పిల్లల చదువులు, ఇంటి లోన్లు, రకరకాల బాధ్యతలు అన్నీ ఓ దారికొస్తున్నాయనుకునే దశ. కాని ఈరోజు సీన్ మారిపోయింది. అదే నలభై ఏళ్ల వయసులో చాలామంది ప్రొఫెషనల్స్లో లోపల ఎక్కడో ఒక తెలియని భయం, ఒక నిశ్శబ్దమైన ఆందోళన మొదలవుతోంది. అసలీ మార్పెందుకొస్తోంది? దీని వెనకున్న నిజాలేంటి? పదండి, కలిసి చూద్దాం. చూసారా ఈ మాటలు? ఎంత బరువుందో కదా! ఇది జస్ట్ ఒక జీతం పోవడం గురించి కాదు. ఒక కుటుంబ పెద్ద తన భుజాల మీద మోస్తున్న బాధ్యతల పర్వతం ఒక్కసారిగా కూలిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. పిల్లల స్కూల్ ఫీజుల దగ్గర్నుంచి హోమ్ లోన్ వరకు కష్టపడి కట్టుకున్న ప్రతి కల ఒక్కసారిగా క్వశ్చన్ మార్క్లా మారిపోతుంది. ఇదెవరో ఒక్కరి ఆవేదన కాదు, ఇది మన జనరేషన్ ఎదుర్కొంటున్న ఒక కఠినమైన వాస్తవం. నిజానికి మన చుట్టూనే ఇలాంటి కథలు ఎన్నో కనిపిస్తారు. ఒకప్పుడు ఒక పెద్ద IT కంపెనీలో అందరూ గౌరవించే మేనేజర్, కాని ఈరోజు అదే సిటీలో క్యాబ్ డ్రైవర్గా కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వినడానికి ఇది ఒక్కరి కథలా అనిపించొచ్చు, కానీ ఇది వేల మంది నలభై ఏళ్లు దాటిన ప్రొఫెషనల్స్ ఎదుర్కొంటున్న ఒక సైలెంట్ క్రైసిస్కి అద్దం పడుతోంది. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎవరిదో వ్యక్తిగత ఫెయిల్యర్ అస్సలు కాదు. ఇది మొత్తం సిస్టంలో వస్తున్న ఒక పెద్ద మార్పు. మరి దశాబ్దాల అనుభవాన్ని కూడా పక్కన పెట్టి కంపెనీలు ఎందుకు ఇలా కాస్ట్ కటింగ్ వైపు చూస్తున్నాయి? ఈ కార్పొరేట్ లెక్కల వెనకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూస్తే మనకు అస్సలు విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. కంపెనీలు ఎలా ఆలోచిస్తాయో ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఒకవైపు చూస్తే ఏళ్ల తరబడి అనుభవం, బాధ్యత ఉన్న సీనియర్ ఎంప్లాయీ. మరోవైపు తక్కువ జీతానికి దొరికే ఫ్రెషర్, పైగా కొత్త స్కిల్స్తో ఉంటారు. ఇప్పుడు లాభనష్టాలు బేరీజు వేసుకున్నప్పుడు కంపెనీల దృష్టిలో సీనియర్ ఉద్యోగి ఒక హై కాస్ట్ ఐటెంలా కనిపిస్తున్నారు. వినడానికి చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఇదే నేటి కార్పొరేట్ లెక్క. అసలు పాయింట్ ఏంటంటే ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. ఒకవైపు సీనియర్స్కిచ్చే ఎక్కువ జీతం కంపెనీకి భారంగా కనిపిస్తుంది. మరోవైపేమో ఏఐ, ఆటోమేషన్ లాంటి టెక్నాలజీలొచ్చేసి అవే పనుల్ని చాలా తక్కువ ఖర్చుతో చేసేస్తున్నాయి. వీటన్నింటికీ తోడు చాలామంది కొత్త టెక్నాలజీలకు తగ్గట్టు తమను తాము అప్గ్రేడ్ చేసుకోకపోవడం కూడా ఒక కారణం. దీంతో కంపెనీలకు లాయల్టీ కన్నా ప్రాఫిట్స్ ముఖ్యమైపోతున్నాయి. ఇవన్నీ కలిసే ఈ పరిస్థితికి దారితీస్తున్నాయి. చూడండి, సమస్య ఎక్కడో బయట లేదు, మన చుట్టూనే ఉంది. మనం పనిచేసే ఆఫీస్లోనే మనకు తెలియకుండానే కొన్ని వార్నింగ్ బెల్స్ మోగుతూ ఉంటాయి. కానీ వాటిని వినడానికి, గుర్తించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? అసలు అవేంటి ఆ సైలెంట్ వార్నింగ్స్? ఇప్పుడు చూద్దాం.
ఈ మాట వినడానికి కొంచెం చాలా కఠినంగా అనిపించొచ్చు. కానీ కార్పొరేట్ వరల్డ్ ఎలా ఆలోచిస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఎలాగైతే ఒక మంచి బ్రీడ్ డాగ్ తన లైఫ్లో మొదటి పన్నెండు నుంచి పదహారేళ్లు చాలా యాక్టివ్గా, చురుగ్గా ఉంటుందో, అలాగే ఒక ఎంప్లాయీ కెరీర్లో కూడా మొదటి పదహారేళ్లే ప్రైమ్ టైం అని కంపెనీలు ఫీలవుతాయి. ఆ తర్వాత వచ్చేదంతా ఒక రకంగా బోనస్ పీరియడ్ అన్నమాట. ఈ పదహారేళ్ల థియరీని మనం కొంచెం డీటెయిల్డ్గా చూస్తే, సుమారుగా ఇరవై నాలుగేళ్లకు కెరియర్ స్టార్ట్ చేసిన ఒక వ్యక్తికి సరిగ్గా నలభై ఏళ్లొచ్చేసరికి ఆ ప్రైమ్ పీరియడ్ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చే ప్రతి సంవత్సరం ఒక బోనస్ లాంటిదే. అందుకే నలభై ఏళ్లు రాగానే అంతా అయిపోయిందని ఆగిపోవడం కాదు, అక్కడ్నుంచే కొత్తగా ఎలా రీస్టార్ట్ అవ్వాలో ఆలోచించాల్సిన టైం ఇది. ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ మార్పులు ఒక్క రోజులో జరగవు, చాలా నెమ్మదిగా మొదలవుతాయి. ఫస్ట్, కంపెనీలో కొత్త ట్రైనింగ్స్ ఏమైనా వస్తే అందులోంచి మిమ్మల్ని సైడ్ చేస్తారు. తర్వాత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ నుంచి మెల్లిగా దూరం పెడతారు. మీ మాట కంటే మీ కింద పనిచేసే జూనియర్స్ మాటకు ఎక్కువ విలువ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక ఫైనల్ స్టేజ్, మీ బాస్ మిమ్మల్ని బైపాస్ చేసి నేరుగా మీ టీంతో మాట్లాడటం మొదలుపెట్టారంటే ఇక డేంజర్ బెల్స్ మోగినట్టే. సరే, ఇప్పటిదాకా మనం ప్రాబ్లమేంటి, వార్నింగ్స్ ఏంటి అన్నీ అర్థం చేసుకున్నాం. ఇక్కడితో అయ్యో అని నిరాశపడిపోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభానికి ఫస్ట్ స్టెప్. మన కెరియర్ని మన చేతుల్లోకి తీసుకుని ఇంతకు ముందు కంటే స్ట్రాంగ్ ఫ్యూచర్ని ఎలా నిర్మించుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి సొల్యూషన్ ఏంటంటే వెయిట్ చేయడం కాదు, యాక్షన్ తీసుకోవడం. మొట్టమొదటి చెయ్యాల్సింది మార్కెట్ ట్రెండ్స్ని గమనించి ఏఐ, క్లౌడ్, కన్సల్టింగ్ లాంటి కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. దీన్నే అప్ స్కిల్లింగ్ అంటారు. రెండోది, ఒకే జీతం మీద ఆధారపడటం చాలా రిస్క్. అందుకే జాబ్ చేస్తూనే రెండు మూడు వేరే ఇన్కమ్ సోర్సెస్ క్రియేట్ చేసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా మీకంటూ ఒక పర్సనల్ బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలి. అంటే ఫలానా స్కిల్ అంటే మీ పేరే గుర్తొచ్చేలా తయారు కావాలి. ఫినాన్షియల్ సేఫ్టీ, ఇది మన కాన్ఫిడెన్స్కి బ్యాక్బోన్ లాంటిది. అనుకోకుండా జాబ్ పోయినా సరే కనీసం ఒక మూడు నుంచి ఐదేళ్ల పాటు మన నెలవారీ ఖర్చులన్నీ చూసుకోగలిగేంత డబ్బు మన దగ్గర రెడీగా ఉండాలి. ఈ సేఫ్టీ నెట్ ఉంటే చాలు, ఎలాంటి టెన్షన్ లేకుండా మనకు నచ్చిన సరైన అవకాశం కోసం వెయిట్ చేసే ధైర్యం, టైం మనకు దొరుకుతాయి. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ స్ట్రాటజీ. ఉదాహరణకు మీ నెల ఖర్చులు యాభై వేల రూపాయలు అనుకుందాం. మీరు ప్రతీ నెల మీ జీతంలోంచి ఖర్చులు పోగా అదనంగా ఇంకో యాభై వేలు సేవ్ చేయగలిగారనుకోండి, అప్పుడు మీరు మీ భవిష్యత్తు కోసం ప్రతీ నెల ఒక ఎక్స్ట్రా నెలను కొంటున్నారన్నమాట. ఈ డిసిప్లిన్తో కనుక ఉంటే కొన్ని సంవత్సరాల్లోనే చాలా స్ట్రాంగ్ ఫినాన్షియల్ ఫండ్ క్రియేట్ చేసుకోవచ్చు.
ఇప్పటిదాకా మనం కార్పొరేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసాం కదా, కానిప్పుడు కాయిన్కి రెండో వైపు చూద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వయస్సు, మన అనుభవం ఇవి మన బలహీనతలు అస్సలు కావు. అవే మనకు అతిపెద్ద ఆస్తులు. మరి ఆ పవర్ని మనం ఎలా గుర్తించాలి? దాన్ని ఎలా వాడుకోవాలి? చూద్దాం. నిజమే, కంపెనీలు మనల్ని ఒక కాస్ట్లా చూడొచ్చు, కానీ మనం మనల్ని అలా చూసుకోకూడదు. ఆలోచించండి, పదేళ్ల అనుభవాన్ని, ఎంత పెద్ద టెన్షన్లో అయినా కూల్గా నిలబడే మెచ్యూరిటీని, ఒక కుటుంబాన్ని నడిపే బాధ్యతాభావాన్ని ఏ ఫ్రెషర్ అయినా రీప్లేస్ చేయగలడా? మన ఎక్స్పీరియన్స్, మన నాలెడ్జ్ ఇవి డబ్బు పెట్టినా దొరకని ఆస్తులు. వాటిని మనం కరెక్ట్గా వాడుకుంటే ఈ కార్పొరేట్ యుద్ధంలో మనం ఎప్పటికీ ఓడిపోం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ విశ్లేషణలో నేను చెప్పినవన్నీ ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ మీద నా వ్యక్తిగత అభిప్రాయాలే మాత్రమే. ఏ కంపెనీని, వ్యక్తిని లేదా ఒక వర్గాన్ని కించపరచాలనే ఉద్దేశ్యం నాకు ఏమాత్రం లేదు. ఇది కేవలం మనందరికోసం ఒక చిన్న మేల్కొలుపు, అంతే. ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మీ వయసు ఎంత? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? మీరు కూడా మీ కెరియర్లో ఇలాంటి ఒక దశలో ఉన్నారా? మీ కథలను, మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ డిస్కషన్ మీకు హెల్ప్ అయ్యిందనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. మీలాగే థర్టీ ఫార్టీ ఇయర్ల వయసులో ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రియల్ లైఫ్, కెరియర్, ఫైనాన్స్ విషయాల గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ.